డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీ దాడులను ఆపాలి, ఆపాలి, ఆపాలి.
నిర్మూలించాలి,
నిర్మూలించాలి.
మాల మహానాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు చెప్పండి, రాష్ట్ర మాల మహానాడు రామోజీ మన నాయకత్వం, రామోజీ మన నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా 2019 అట్నే దళితులపై దాడి జరిగింది అధికారంలోకి వచ్చిన వెంటనే. అలాగే ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఈరోజు దళితులపై దాడులు చేస్తున్నారు. బలహీనుల మీద దాడులు చేసి బలవంతులను బెదిరించుకోవాలనుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ముమ్మాటికి అది జరగని పని. మీరు ఇలాంటి దాడులు చేస్తే ప్రతి దాడులు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్ ఎన్డీఏ ప్రభుత్వం, మీరు ఎప్పుడైనా దళితుల మీద దాడులు చేస్తే మేము కూడా ప్రతి దాడులకు సిద్ధంగా ఉన్నాం. ఏదైతే జస్టిస్ పున్నయ్య ఇచ్చిన కమిటీ ఏదైతే ఉందో అదన్నీ వెంటనే అమలు చేసేదానికి ప్రయత్నం చేయాలి. కానీ ఇలాంటి బలహీనుల మీద దాడులు చేసి బలవంతులను బెదిరించుకోవాలనుకుంటున్నారు మీరు. ఇది మంచి పద్ధతి కాదు. ఆ రోజు నువ్వు ఎన్నికల కంటే ముందు ఎస్సీ ఎస్టీ చట్టాలను ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పినావు. ఈరోజైతే ఎక్కడ చూసినా దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి. నంద్యాల జిల్లాలో ఒక మహిళను ట్రాక్టర్తో, దళిత మహిళను ట్రాక్టర్తో గుద్ది చంపినారు. అదే కాకుండా నీకు ఒంటిమిట్టలో కూడా ఒక దళితుడు అరిగిందాం అనుకునే ఉద్దేశంతో అతని కాలే నూనె పోసినారు. అదే కాకుండా గుంటూరు జిల్లాలో కూడా ఒక బాలిక మీద అత్యాచారం చేసి చంపినారు. దీంటి మీద ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, ఏ ఒక్క మహిళ, ఈ హోమ్ మినిస్టర్ కానీ పోయి పరామర్శించిన పాపాన పోలేదు. అయితే ఈరోజు మేము అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు అణగారిన ప్రజల అభ్యున్నతి కోసం, దళితులపై కొనసాగుతున్న కులవివక్ష నిర్మూలన కోసం, వారి అభివృద్ధి కోసం ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవం జరపాలని ఈ డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల నిర్వహించిన పౌర హక్కుల దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా జరపాలని కోరుతున్నాము. గ్రామాలలో పౌరులకు ఉన్న హక్కులు, సామాజికంగా వివక్షతకు గురవుతున్న దళితులకు ఉన్న చట్టాలపై ప్రజలందరికీ అవగాహన కల్పించి నేటికి వివిధ రూపాలలో కొనసాగుతున్న కులవివక్ష రూపుమాపడానికి మరియు దళితులు, గిరిజనులు అన్ని రంగాలలో అభివృద్ధి చెందడానికి ఉపయోగపడాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరములు అవుతున్నా నేటికి దళితులు సామాజికంగా వివక్షత కొత్త రూపంలో ఎదుర్కొంటున్నారు. వాటిని ప్రభుత్వం అధికారులు పరిశీలన చేసి గ్రామ సభలందరి మధ్యన ఒక సభ నిర్వహించి ప్రజలకు ఉన్న పౌర చట్టాలను తెలియజేసి వివక్ష రూపుమాపడానికి కృషి చేయాలని ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులలో రావాల్సిన నష్టపరిహారం తక్షణమే విడుదల చేయాలి ఒకటి. రెండవది, హత్యలకు గురైన బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలి. కులాంతర వివాహం చేసుకున్న వారికి రక్షణ కల్పించాలి, రక్షణ చట్టం చేయాలి. అలాగే గ్రామాన చట్టాల మీద అవగాహన కల్పించడానికి నిరంతరం సదస్సులు నిర్వహించాలి.
వినోద్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రామాజీ మానేల్ వర్గం. అయితే ఈరోజు రాష్ట్రమాల మహానాడు ఆధ్వర్యంలో ఈ ధర్నా జరగడం కారణం ఏంటంటే, రాష్ట్రంలో దళితులపై జరుగుతున్న దాడుల గురించి, రెండవది మాకు రావాల్సినటువంటి ఎస్సీ ఎస్టీ చట్టాలలో మాకు రావాల్సినటువంటి నిధులు తొందరగా రావాలి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసులో విచారణ లేకుండా వెంటనే అరెస్ట్ చేయాలి. ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో ఎన్నో దాడులు జరుగుతున్నాయి. మా దళిత నా అన్నదమ్ములందరికీ ఒకటే చెప్తున్నా, రాష్ట్రంలో ఏమి జరిగినా సరే రాష్ట్ర మాల మహానాడు రామాజీ మానేల వర్గం మీ ముందుండి మీ వెంట నడిచి మీకు తోడుగా నిలబడతాం. మేము ఏ రాజకీయ నాయక పార్టీ కాదండి, ఓన్లీ అంబేద్కర్ వాదులు మాత్రమే. గమనించండి, ఖబర్దార్, ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి అగ్ర కులస్తులు మా జోలికి వస్తే మేము ఐక్యతగా ఒకటయ్యి మా సత్తా ఏందో చాటి చూపుతామని తెలుపుకుంటూ తెలియజేస్తున్నాము. జై భీమ్.
మేము ఈరోజు ఈ రాష్ట్ర మాల మహానాడు ర్యాలీ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, చాలామంది దళితులకు కానివ్వండి, బయట ప్రజలకు కానివ్వండి, ఎవరికి కూడాను ఈ డాక్టర్ బాబాసాహెబ్ గారు మాకు కల్పించిన పౌర హక్కుల గురించి తెలియక, వాళ్ళకు అసలు వాళ్ళ హక్కులు తెలియదు, వాళ్ళకి చట్టాలు తెలియక ఈ వివక్ష అనేది కొనసాగుతూ ఉంది. కాబట్టి మేము రేపటి దినమున మేము గ్రామ గ్రామమున వెళ్ళి కమిటీలు ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన సదస్సులు కల్పిస్తుండగా ఎవరైనా సరే మా ప్రభుత్వ అధికారులు కానీ గ్రామంలో ప్రజలు కానీ అభ్యంతరం చేపట్టిన ఎడల మీరు మాకు తక్షణ వాళ్ళకి చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు మేము తెలియజేయకపోతే వాళ్ళకి ఇంక ఎప్పుడూ తెలియదు, ఈ వివక్ష కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు ఈ ప్రతి విషయంలో ప్రభుత్వ సహకారం మాకు తక్షణమే అందాలి. అంతేకాదు, ఈ పౌర హక్కుల చట్టాల గురించి ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల్లో కానివ్వండి, పోలీస్ స్టేషన్లో కానివ్వండి, ఆ యొక్క చట్టాల యొక్క హక్కులు మీరు ప్రదర్శన చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము.